అంగంలో అంగం ఇప్పుడు మనం బాగా ఇలా కొట్టుకున్నాం అనుకోండి, ఈ ఈ చర్మంతో హస్తం చర్మంతో బాగా కొట్టుకున్నప్పుడు ఇక్కడ వచ్చే మార్పు ఏంటంటే లోపడున్న పైన ఉన్న మజల్స్, లోపడున్న టిష్యూస్, ఆర్టరీస్, వెయిన్స్ అన్నీ కాటన్ బట్ట నీళ్ళలో వేసి ఎలా కుచించుకుపోతుంది, షింక్ అయిపోతుంది. అలా షింకేజ్, పెనిస్ షింకేజ్ అయిపోతుంటుంది. పెద్దగా ఉన్న అంగము సైజ్ ఆరు ఇంచులు ఉంది, నాలుగు ఇంచులు అవుతుంది, నాలుగు ఇంచులు అయితే రెండు ఇంచులు అవుతుందండి. లావుగా ఉన్నది సన్నగా అయిపోతుంది, సన్నగా ఉన్నది ఇంకా మరీ సన్నగా అయిపోయి కొన్ని సందర్భాల్లో వంకర అయిపోద్ది, క్రాస్ అయిపోద్ది. మన పక్షవాతం వస్తే నోరు క్రాస్ ఇలా కొట్టుకుపోతుంది, ఫేషియల్ ప్యారలైసిస్ వస్తుంది కదండి, బెల్స్ పాల్సీ ఇలా వచ్చినప్పుడు ఇలా వచ్చినప్పుడు ఇది కూడా అంగం కూడా ఏదో పక్షవాతం వస్తే రైట్ సైడ్ అండ్ లెఫ్ట్ side వంకర అయిపోయి పైకి కిందికి వంకర అయిపోవడం, మజల్స్ లూజ్ అయిపోవడం, ఇటు వంకర అయిపోవడం, పైరోని డిసీజ్, పల్సగా అయిపోవడం, సన్నగా అయిపోవడం, సెన్సిటివ్గా మారటం, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్, అడ్వర్స్ ఎఫెక్ట్ ఏంటి దేంతో వస్తాయంటే హస్తప్రయోగమే. హస్తప్రయోగం ఇలా లేచిన అంగం మనకు అలా లేచి ఉండాల్సిన అంగము ఇలా దానికి ఇలా మలిచేసి బెడ్తో రాపిడి చేసుకుంటాం మనం. రాపిడి చేస్తే రూట్ ఆఫ్ the penis దగ్గర ఇక్కడ పాడైపోయి వీనోజెనిక్ ఈడి గట్టిగా పెట్టి, ఇప్పుడు యోనిలో పెట్టినప్పుడు మనం అంగానికి యోనిలో పెట్టినప్పుడు ఎంత బిగించుకోవాలో అంగం అంతే బిగిస్తుంది. ఇది యోని మరీ గట్టిగా పట్టదు అంగానికి. మనం ఏం చేస్తాం, మన చేతి ద్వారా బాగా గట్టిగా పట్టి రాపిడి చేస్తాం. బాగా గట్టిగా బాగా గట్టిగా చేసేప్పుడు లోపల ఉన్న రక్తనాళాలు, కణాలు అక్కడ టిష్యూస్ కుచించుకుపోవడం జరుగుతుంది. దాని మీద ప్రెషర్ ఇస్తాం కదా, రెండు ఛాంబర్స్ అన్ని కుచించుకుపోవడం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ పూర్తి స్థాయిలో రాదు, అంగం లావు అవ్వదు, దొడ్డుగా అవ్వదు, గట్టిగా అవ్వదు. యోనులు దూసుకెళ్ళేంత శక్తి దాంట్లో ఉండకపోవటం వల్ల ప్రతి మగవాడు ఎవరికి వచ్చిన ఈ సమస్య అంగ సమస్య సెక్స్ చేయడానికి వెళ్ళడానికి భయపడతాం.